హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో తోటకూర ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ తోటకూర ఫ్రై ఈ విధంగా కనుక చేశారంటే పిల్లలు కూడా చక్కగా తినేస్తారండి. ఎందుకంటే అస్సలు పచ్చి వాసన అనేది రాదు, పసర వాసన చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఇలా ఫ్రెష్గా ఉన్న తోటకూర తీసుకోవాలి. నేను ఒక కట్ట తోటకూర తీసుకున్నానండి, కొంచెం పెద్దగా ఉండే కట్ట అనమాట. ఈ తోటకూరని శుభ్రంగా కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా రంధ్రాలు ఉండే వడగిన్నె ఉంటుంది కదా, దానికి వేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. దీనిలో ఉన్న తడి మొత్తం పూర్తిగా వడలిపోవాలండి. కొంచెం ఇంకా మీ దగ్గర టైం ఉంటే ఈ తోటకూరని కొంచెం వడలిపోయేదాకా పక్కన ఉంచుకోండి. కొంచెం వాడిపోతే తోటకూర ఫ్రై చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత పోపు గింజలు, ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకోవాలి. ఈ పోపు గింజలు కూడా మంచిగా వేగనివ్వాలి. ఈ పోపు గింజలు మంచిగా వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని 2 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. ఇలా తరిగిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఈ పోపులో వేసుకొని కొంచెం వేగనివ్వాలి ఇలా కలుపుకుంటూ. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ పసుపు కూడా ఈ ఉల్లిపాయ ముక్కలంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మనం శుభ్రంగా కడుక్కొని పక్కన ఉంచుకున్న తోటకూర ఉంది కదా, తోటకూర వేసుకోవాలి. ఈ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ తోటకూరని ఇలా గరిటెతో కలుపుకుంటూ వేగనివ్వాలి. వేసినప్పుడు ఇలా బాండీ నిండుగానే అనిపిస్తుందండి. కొంచెం ఒక మంట తగలంగానే లోపలికి వెళ్ళిపోతుంది. తోటకూరలో ఉప్పు ఏమీ వేసుకోకుండా ఇలా నిదానంగా కలుపుకుంటూ వేగనివ్వాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఊరికే ఏగిపోతుందండి. ఇలా ముందే ఉప్పేసామంటే తోటకూర నీరు నీరుగా అయిపోతుంది అనమాట, ముద్దగా వేగుతుంది. అందువల్ల తర్వాత ఉప్పు వేసుకోవాలి. అప్పుడు కొంచెం పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఈ లోపు మనము ఒక చిన్న రోలు తీసుకొని అందులో ఒక స్పూను కారము, ఒక స్పూను కళ్ళుప్పు వేసుకోవాలి. ఒక 5-6 చిన్నులపాయ రెబ్బలు కూడా ఇలా పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ చిన్నులపాయ రెబ్బలు, ఈ ఉప్పు కారం అంతా కూడా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా చిన్నులపాయ కారం దంచుకొని వేసుకోవడం వల్ల తోటకూర ఫ్రై చాలా బాగుంటుందండి. ఇలా దంచుకున్న ఈ కారంని మనం స్టవ్ పైన మంచిగా వేగుతూ ఉన్న ఈ తోటకూరలో వేసుకోవాలి. మీరు ఈ తోటకూర వేగిందో లేదో ఎలా అర్థమవుతుందంటే చేత్తో పట్టుకొని చూసామంటే మెత్తగా ఉంటుందండి ఆ కాడ. అప్పుడు మనకి ఇంకా మంచిగా వేగిపోయినట్టే అనమాట. ఈ కారం అంతా కూడా ఈ తోటకూరలో కలిసేలాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. మనకి వేడి వేడి తోటకూర ఫ్రై రెడీ అయిపోయినట్టేనండి. మీరు ఈసారి ఎప్పుడైనా తోటకూర ఫ్రై చేసినప్పుడు ఇలా ట్రై చేయండి. అసలు పసర వాసన రాకుండా పిల్లలు కూడా చక్కగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో